హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను రాయలసీమ స్పెషల్ uggani ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీ, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో వాళ్ళందరికీ భలే నచ్చుతుంది. ఇది మీరు breakfast లోకైనా ఈవినింగ్ snack గా కూడా తీసుకోవచ్చు. ఇది 5 నిమిషాల్లో రెడీ అయిపోద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడియోలోకి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు 2 కప్పులతో, అంటే పెద్ద కప్పులతోనే మరమరాలు తీసుకోవాలి. ఇలా నీటిలో ఒక్క 2 నిమిషాల పాటు నానబెట్టాలన్నమాట. ఎక్కువసేపు నానబెట్టారా మెత్తగా అయిపోతాయి. సో 2 నిమిషాల తర్వాత ఇలా గట్టిగా పిండుకొని వేరే గిన్నెలోని ఈ మరమరాల్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మరీ గట్టిగా పిండుకోకండి, అంటే మరమరాలు బ్రేక్ అవ్వకూడదనమాట. మీరు చూసుకొని వాటర్ లేకుండా చూసుకొని పిండుకోవాలన్నమాట. ఇలా ఒక బౌల్లో అంతా వేసిన తర్వాత చూడండి పొడి పొడిగా ఉంది కదా. ఇప్పుడు ఈ uggani కోసం ఒక పౌడర్ చేసుకోవాలండి, ఒక మసాలా పౌడర్ అనమాట. సో దానివల్లే uggani ఇంకా రుచిగా ఉంటుంది. సో ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోని పావు కప్ అంతా పుట్నాల పప్పు వేసుకోవాలి. అలాగే ఒక 4-5 ఎండుమిరపకాయలు, మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఒక 3-4 వెల్లుల్లి తొక్కు తీసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఇలా పౌడర్ చేసుకోవాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక కడాయి తీసుకొని అందులోని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక పావు కప్ అంతా పల్లీలు వేసుకోండి. పల్లీలు మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. పల్లీలు ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. ఈ పల్లీలు లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాతే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిరపకాయ, ఎందుకంటే మనం ఎండుమిరపకాయలు 4-5 తీసుకున్నాం కాబట్టి ఒక్క పచ్చిమిరపకాయ వేసుకుంటే సరిపోతుంది. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఒక 2-3 వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత టమాటో వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద టమాటో పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నారనుకోండి టమాటోస్ తొందరగా మెత్తబడిపోతాయి. పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. టమాటోస్ మెత్తబడిపోయాయి కదండి. ఇప్పుడు మనం ఆల్రెడీ పౌడర్ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ పౌడర్ అంతా వేసుకొని అలాగే మరమరాలు కూడా వేసేసుకోవాలి. ఇలా విడివిడిగా చేసుకొని వేసుకోండి. మీకు సపోజ్ ఇలా కేకుల్లాగా గట్టిగా అయిపోతే ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మంచి రుచి వస్తుందండి. ఈ మసాలా అంతా ఈ మరమరాలకి బాగా పడుతుందనమాట. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది uggani రాయలసీమ స్పెషల్. చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ ఏదైనా తినాలనిపించింది అనుకోండి, టక్కుమని చేసేసుకోవచ్చు. చాలా ఈజీ రెసిపీ. breakfast లో కూడా బాగుంటుంది. లంచ్ బాక్సుల్లో కూడా మీరు ఇది సర్వ్ చేయొచ్చు. పిల్లలు ఇష్టపడి తింటారు. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకో మంచి రెసిపీతో. Bye bye.